అందరికీ నమస్కారం. మన ఛానల్లోకి స్వాగతం. ఈరోజు మనం ఎంతో పవిత్రమైన తిథి అయిన ఇందిరా ఏకాదశి గురించి తెలుసుకుందాం. ఏకాదశి అనగానే భగవంతుడైన శ్రీ మహావిష్ణువును స్మరించుకోవడం. ఈ తిథిని పాటిస్తే మన జీవితంలో శాంతి, సౌఖ్యం, ఐశ్వర్యం లభిస్తుందని మన పెద్దలు చెబుతున్నారు. కాబట్టి ఇంతటి విశిష్టత కలిగినటువంటి ఈ ఏకాదశి రోజున మనం విష్ణుమూర్తిని పూజించడం, ఆరాధించడం చాలా విశేషమని కూడా చెప్పుకోవచ్చు. మనకి ఏకాదశి అనేది సంవత్సరం మొత్తంలో 24 సార్లు వస్తుంది. ప్రతి ఒక్క నెలలో వచ్చే ఏకాదశికి ఒక ప్రత్యేకతను కలిగి ఉంటుంది. వీటిలో ముఖ్యమైనది పితృపక్షంలో వచ్చే ఇందిరా ఏకాదశి. ఈ రోజు చాలా విశేషమని కూడా చెప్పుకోవచ్చు. ఈ రోజు చేసే పూజలు, వ్రతాలు, ఈ రోజు పూజలు వ్రతాలు చేస్తే పితృదేవతలకు శాంతి లభిస్తుంది అని మన పెద్దలు చెబుతున్నారు. మన కుటుంబానికి పితృదేవతల యొక్క ఆశీర్వాదం అనేది లభిస్తుంది. కావున ఈరోజు భక్తి శ్రద్ధలతో పూజ చేస్తే మనకు ఉన్న పాపాలన్నీ కూడా తొలగిపోయి మన మనసుకు శాంతిని కలిగిస్తుంది. మన పూర్వీకులు స్వర్గలోకంలో చేరతారని పురాణాలు చెబుతున్నాయి. కాబట్టి ఈ ఏకాదశి రోజున తప్పనిసరిగా ఉపవాసం ఉండి శ్రీ మహావిష్ణువుని పూజించడం చాలా విశేషం. ఈ శ్రీ మహావిష్ణువుని స్మరించడం, పూజ చేయడం, ఆ విష్ణు నామస్మరణ చేసుకోవడం, ఇలా చేయటం వలన విశేషమైన పుణ్యఫలం అనేది లభిస్తుంది. అందువలన మీ పితృదేవతల యొక్క మనసు అనేది శాంతి పడుతుంది. అప్పుడు వారి యొక్క ఆశీస్సులు మీపై, మీ కుటుంబంపై ఎల్లప్పుడూ ఉంటాయి. ఇప్పుడు ఈ పూజ ఎలా చేయాలో, ఎలాంటి నియమాలను పాటించాలో, ఎలాంటి జాగ్రత్తలను తీసుకోవాలో ఇప్పుడు ఈ వీడియోలో వివరంగా తెలుసుకుందాం. ముందుగా మన ఛానల్ను మొదటిసారి చూసినట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే ఈ వీడియోని ఇక్కడ కూడా స్కిప్ చేయకుండా పూర్తిగా చూడండి. అప్పుడే మేము ఏం చెప్తున్నామో మీకు పూర్తిగా అర్థమవుతుంది. అలాగే వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఇక వీడియోలోకి వెళ్తే ఉదయమే తెల్లవారుజామున్నే లేచి చక్కగా ఇల్లంతా శుభ్రం చేసుకోవాలి. మనం ఇల్లంతా చక్కగా శుభ్రం చేసే నీటిలో కాస్త కల్లు ఉప్పును, పసుపును వేసి చక్కగా ఇల్లంతా శుభ్రం చేసుకొని చక్కగా తలంటు స్నానం చేసుకోవాలి. శుభ్రమైన బట్టలు ధరించాలి. ఇంటి ముందు చక్కగా ముగ్గును పెట్టుకోవాలి. మన ఇంటి గుమ్మానికి అంటే సింహద్వారానికి చక్కగా స్వస్తికృతును వేసుకొని కుంకుమ బొట్టు పెట్టుకోవాలి. మన గడపను చక్కగా అలంకరించుకోవాలి. అలాగే ఇంటి ముందు చక్కగా బియ్యం పిండితో ముగ్గు అనేది పెట్టుకోవాలి. అదేవిధంగా యథావిధిగా మన పూజ గదిని చాలా చక్కగా అలంకరించుకోవాలి. ఆ తరువాత చక్కగా యథావిధిగా మనం పూజను ఆచరించాలి. ఏకాదశి రోజున తులసి ఆకులు తప్పనిసరిగా పూజలో ఉపయోగించడం చాలా విశేషం. అయితే మనం ఏకాదశి రోజున ఎట్టి పరిస్థితుల్లో కూడా తులసి దళాలను తుంచడం కానీ కోయడం కానీ అస్సలు చేయకూడదు కదా. కాబట్టి ఒకరోజు ముందే మనం వాటిని సిద్ధం చేసుకొని ఉంచుకోవాలి. ఆ తులసి ఆకులతో ఒక మాల చేసి పూజ గదిలో భగవంతునికి సమర్పించుకోవాలి. వెంకటేశ్వర స్వామి వారికి తులసి మాలను చేసి ఆ భగవంతునికి సమర్పించుకోవటం వలన వెంటనే వారి కోరిక అనేది స్వామివారికి పాదాల చింతకు చేరినట్టే. ఇక మీ కోరిక తొందరలోనూ నెరవేరుతుంది.
ఈ పూజలో విశేషం కాబట్టి తులసి ఆకులను, తులసి దళాలను తీసుకొని చక్కగా ఒక మాలను చేసుకొని ఆ విష్ణుమూర్తికి ప్రీతికరమైనవి కాబట్టి ఆ విష్ణుమూర్తికి చక్కగా అలంకరణ చేయండి. ఇలా చేయటం వలన విష్ణుమూర్తి చాలా సంతోషిస్తాడు. అదేవిధంగా పూజలో ఉపయోగించడానికి ఒక చిన్న రాగి కలశం తీసుకోవాలి. ఆ రాగి కలశం నిండుగా నీటిని తీసుకొని అందులో పసుపు, కుంకుమ, అక్షంతలు వేసి ఆ కలశానికి చుట్టూరా చక్కగా పసుపు, కుంకుమ బొట్లు పెట్టుకొని చక్కగా కంకణాన్ని కట్టుకోవాలి. ఆ నీటిని నింపిన కలశాన్ని చక్కగా పూజ గదిలో ఉంచాలి. ఈ కలశంలో త్రిమూర్తులు నివసిస్తారని పురాణాలు చెబుతున్నాయి. కాబట్టి ఈ కలశాన్ని చక్కగా అలంకరించి మన పూజ గదిలో పెట్టుకోవాలి. ఇప్పుడు పిండి దీపాలను సిద్ధం చేసుకోవాలి. బియ్యం పిండిలో కొద్దిగా పాలను పోసి చక్కగా ఒక ముద్దలాగా చేసుకొని అందులో నుంచి 2 ప్రమిదలను చేసుకోవాలి. ఆ 2 ప్రమిదలను చేసుకొని చక్కగా వాటిని అలంకరించుకోవాలి. అలంకరించుకోవడం అంటే పసుపు, కుంకుమ, గంధం పెట్టి వాటిని చక్కగా అలంకరించుకోవాలి. ఆ తర్వాత వాటిలో నెయ్యి లేదా నువ్వుల నూనెతో దీపారాధన చేసుకోవాలి. ఇది చాలా విశేషం. అలాగే ఆ దీపాల వద్ద పువ్వులను సమర్పించాలి. అంటే ఆ దీపాల చుట్టూరా మనం పువ్వులను పెట్టి అలంకరణ చేసుకోవాలి. ఆ దీపాలలో ఒక్కొక్క దీపంలో 5 వత్తులను వేసి ఆ దీపారాధన చేసుకోవాలి. ఈ పిండి దీపాలను వెలిగించిన తరువాత ఈ పిండి దీపానికి విశేషమైన శక్తులు అనేవి ఉంటాయి కాబట్టి మీరు కోరుకున్న కోరికను బలంగా మీరు ఈ దీపారాధన చేసి బలంగా ఆ స్వామివారికి చెప్పుకోండి. ఇలా చేయటం వలన స్వామివారు మిమ్మల్ని తప్పక కరుణిస్తాడు. అదేవిధంగా పూజ సమయంలో స్వామివారికి బెల్లం ముక్కను నైవేద్యంగా పెట్టడం అస్సలు మర్చిపోకూడదు. ఇది చాలా విశేషం, చాలా ప్రత్యేకమైనదని కూడా చెప్పుకోవచ్చు. బెల్లం అనేది విష్ణుమూర్తికి ఎంతో ప్రీతికరమైన నైవేద్యం అని చెప్పుకోవచ్చు. అదే ఆ తరువాత చక్కగా హారతి ఇచ్చి ధూప నైవేద్యాలను సమర్పించిన తర్వాత ఓం భగవతే వాసుదేవాయ, ఓం నమో భగవతే వాసుదేవాయ, ఓం నమో భగవతే వాసుదేవాయ అనే మంత్రాన్ని కనీసం 21 సార్లన్నా జపించాలి. ఈ మంత్రమైనా జపించవచ్చు, లేకపోతే ఓం నమో నారాయణాయ, ఓం నమో నారాయణాయ అనే మంత్రాన్ని 11 సార్లు పఠిస్తే సరిపోతుంది. ఆ తర్వాత మనం పూజ అనంతరం చక్కగా పచ్చకర్పూరంతో హారతి ఇవ్వాలి. స్వామివారి చుట్టూ ప్రదక్షిణలు చేసుకోవాలి. స్వామివారి చుట్టూ అంటే మీ పూజ గదిలో ప్రదక్షిణలు చేసుకోరాదు కాబట్టి తనంతట తానే మన చుట్టూ మనం ప్రదక్షిణలు వేసుకోవాలి. మనం ప్రదక్షిణలు వేసుకుంటూ అక్షంతలను తీసుకొని మనం ప్రదక్షిణలు వేసుకోవాలి. ఆ అక్షంతలు ప్రదక్షిణలు పూర్తయిన తర్వాత ఆ స్వామివారి పాదాల చింతన వేసుకోవాలి. ఇలా చేయటం వలన మీ కోరిక అనేది ఫలిస్తుంది. ఈ రోజు ఉపవాసం ఉండటం అత్యంత విశేషమైనది కాబట్టి ఈ ఏకాదశి రోజున తప్పక ఉపవాసాన్ని పాటించడం చాలా విశేషం. అనేది సాయంత్రం సమయంలో మాత్రమే విరవడం చాలా విశేషం. అంటే సాయంత్రం తర్వాత మాత్రమే భోజనాన్ని చేయాలి. ఉపవాసం వల్ల శరీరం అనేది పవిత్రమవుతుంది, మనసుకు శాంతి అనేది లభిస్తుంది. వ్రతాన్ని పాటించడం వల్ల భర్త యొక్క ఆదాయం అనేది రెట్టింపుగా పెరుగుతుంది. కుటుంబంలో సిరి సంపదలు విరజిల్లుతాయి. మన పెద్దల యొక్క ఆశీర్వాదం మనపై ఉంటే చాలండి, మనకి ఏ పని చేసినా మనం విజయం అనేది తప్పక సాధిస్తాము. ఈ రోజు అంటే ఇందిరా ఏకాదశి చాలా విశేషమైనది, చాలా విశిష్టతను కలిగినటువంటి రోజు కాబట్టి ఈ రోజు పాటించవలసిన నియమాల గురించి మనం తెలుసుకుందాం. ఎలాంటి నియమాలను పాటించాలి, ఎలాంటి నియమాలను ఆచరించాలి అనేవి.
ఈ ఇందిరా ఏకాదశి రోజున మాంసాహారం తినకూడదు. అలాగే ఉల్లిపాయలు, వెల్లుల్లి కూడా తినకూడదు. మధ్యాహ్నం నిద్ర అస్సలు పోకూడదు. ఈ ఏకాదశి రోజున జుట్టు కత్తిరించడం కానీ, క్షవరం చేయడం కానీ, గోల్డ్ కత్తిరించడం కానీ, ఈ రోజు ఎవరు కూడా నల్ల రంగు వస్తువులను ధరించకూడదు. ఇది తప్పక పాటించాలి. ప్రతి ఒక్కరూ పాటించవలసిన నియమాలు. అవసరమైతే వాదోపవాదాలు కూడా దూరం పెట్టుకోవాలి. ఈ రోజు ప్రతి ఒక్కరూ ప్రశాంతంగా ఉండటానికి ప్రయత్నం చేయాలి. కోపపడడం, చికాకు పడడం, పిల్లలపై అరవడం, ఇంట్లో గొడవలు పడటం, ఇది చేయడం చాలా మనకి ఒక అశుభంని కలిగించడానికి అవకాశాలు అనేవి ఎక్కువగా ఉంటాయి. కాబట్టి ఈ రోజు ప్రశాంతంగా ఉండడం, పూజ చేయడం, నారాయణ స్వామి విష్ణుమూర్తి యొక్క నామజపంని చేసుకోవడం, ఇవి ఇలా చేయడం చాలా విశేషం. అలాగే తులసి మొక్కను తప్పనిసరిగా పూజించాలి. తులసి కోట చుట్టూ చక్కగా ప్రదక్షిణాలు వేసుకోవాలి. ఎవరైతే తులసి కోట దగ్గర నెయ్యితో దీపాన్ని వెలిగిస్తారో వారికి లక్ష్మీ అమ్మవారి యొక్క కటాక్షం అనేది లభిస్తుంది. అలాగే ఈరోజు రాగి చెట్టును పూజించడం చాలా విశేషం. రాగి చెట్టును పూజిస్తే సకల దోషాలన్నీ కూడా తొలగిపోయి అదృష్టం అనేది కలిసి వస్తుంది. పితృదేవతల యొక్క ఆశీర్వాదం కలుగుతుంది. జాతకంలో ఉండే దోషాలు కూడా తొలగిపోతాయి. అలాగే రాగి ఆకుతో ఒక చిన్న పరిహారాన్ని ఆచరిస్తే మీకున్న ఎలాంటి సమస్యలు కూడా దూరం అయిపోతాయని మన శాస్త్రం చెబుతుంది. అది ఏం చేయాలో ఇప్పుడు ఈ వీడియోలో తెలుసుకుందాం. ఒక రాగి ఆకుపై ఓం అని రాసి దానిని పూజ గదిలో ఉంచి చక్కగా అమ్మవారి యొక్క నామజపం చేసుకొని అమ్మవారిని చక్కగా తలుసుకొని మీకు ఏ కోరిక ఉంటే ఆ కోరికను అమ్మవారికి చెప్పుకుంటే సరిపోతుందండి. ఇలా చేయటం వలన మీకు ఎంత పెద్ద కోరికైనా సరే నెరవేరుతుంది. మీ ఇంట్లో అంత పాజిటివ్ ఎనర్జీ అనేది నెలకొలుగుతుంది. ఈ విధంగా ఖచ్చితంగా చిన్న పరిహారం అండి, ఆచరించి చూడండి, మీకు ఖచ్చితంగా మంచి ఫలితం అనేది లభిస్తుంది. అలాగే ఈ ఇందిరా ఏకాదశి రోజున దాన ధర్మాలు చేయటం అత్యంత విశేషం. పేదలకు ఆహారం పెట్టడం, వస్త్రదానాలు చేయడం, మీ స్తోమతకు తగినట్టుగా ఏదైనా మీరు దానం చేయడం చాలా విశేషం. ఈ దానాల వలన పితృదేవతలు సంతోషిస్తారు. అలాగే బ్రాహ్మణులకు భోజనం పెట్టడం లేదా దక్షిణగా తాంబూలం ఇచ్చి వారి యొక్క ఆశీర్వాదం తీసుకోవడం చాలా విశేషం. అలాగే భగవద్గీతలో ఏదైనా ఒక అధ్యయనం చదవటం లేదా వినటం, విష్ణు సహస్రనామాన్ని పారాయణం చేసుకోవడం చాలా విశేషం. నియమాలను ఆచరించడం వలన మనం చేసిన పాపాలన్నీ కూడా తొలగిపోతాయి. మనసుకు శాంతి, సౌఖ్యం అనేది లభిస్తుంది. అలాగే సాయంత్రం ఇంటి ముందు 2 దీపాలను ఖచ్చితంగా వెలిగించాలి. ఇంటి లోపల సాంబ్రాణి పొగను వేసుకోవాలి. ఎందుకంటే మన ఇంటిలో పాజిటివ్ ఎనర్జీ అనేది నెలకొలుగుతుంది. ఇంటిలో చక్కగా సాంబ్రాణి పొగను వేసుకో ఇంట్లో నుంచి నెగిటివ్ ఎనర్జీ అనేది బయటకు వెళ్ళి ఇంటి లోపల పాజిటివ్ ఎనర్జీ అనేది నెలకొలుగుతుంది. ఇది మన అందరికీ తెలిసింది కాబట్టి మనం ఆచరించినప్పుడే మనకు ఫలితం అనేది లభిస్తుందండి, విన్నప్పుడు కాదు. ఎందుకు ఎవరైతే ఈ చిన్న చిన్న నియమాలను పాటిస్తారో వాళ్ళకి ఖచ్చితంగా మంచి ఫలితం అనేది లభిస్తుందండి. చివరగా ఒక నిమ్మకాయతో ఒక చిన్న పరిహారాన్ని ఎలా ఆచరించాలో తెలుసుకుందాం. ఈ రోజు చాలా విశేషమైనదని అందరికీ తెలిసిందే. ఈ ఇందిరా ఏకాదశి సంవత్సరంలో వచ్చే అత్యంత ప్రాధాన్యతను కలిగినటువంటిది కాబట్టి ఈ రోజు ఒక నిమ్మకాయను తీసుకొని ఈ పరిహారం ఆచరించడం వలన మీకు చక్కటి ఫలితం అనేది లభిస్తుంది. పరిహారాన్ని ఎలా చేయాలో ఇప్పుడు తెలుసుకుందాం. ఒక నిమ్మకాయను తీసుకొని దానిపై పసుపు రాసి కుంకుమ బొట్టును పెట్టి మీ పూజ గదిలో ఉంచాలి. ఆ నిమ్మకాయకు చక్కగా చేతిలో పట్టుకొని మీ కోరికను బలంగా చెప్పుకోవాలి. ఆ తర్వాత దానిని ఒక వస్త్రంలో కట్టి మీ ఇంటి గుమ్మానికి వేలాడదీయాలి. దీని వలన ఇంటికి కానీ మీకు కానీ మీ ఇంట్లో ఉన్న సభ్యులకు కానీ నరదృష్టి అనేది ఉంటే అది చక్కగా తొలగిపోతుంది. ఇంట్లో సుఖశాంతులు అనేవి పెరుగుతాయి. మీరు ఇంటి గుమ్మానికి సింహద్వారానికి కడతారు కాబట్టి మీ ఇంటి లోపల ఉన్న నెగిటివ్ ఎనర్జీ మొత్తం వెళ్ళిపోయి ఇంటి లోపలికి పాజిటివ్ ఎనర్జీ అంటే ధనలక్ష్మి అనేది అడుగు పెడుతుంది. ఇది చాలా విశేషమైనది కాబట్టి ఖచ్చితంగా ప్రతి ఒక్కరూ ఆచరించండి. ఈ రోజు చాలా విశేషమైనది కాబట్టి ఈ చిన్న చిన్న నియమాలను ఆచరించండి, ఖచ్చితంగా మంచి ఫలితాలను పొందుతారు. ఈ రోజు చాలా విశేషమైనవి మూడు మాత్రమే: భక్తి, శ్రద్ధ, విశ్వాసం. ఇవి మూడు కలిసి ఉన్నప్పుడు మాత్రమే మన మనసు అనేది కూడా ప్రశాంతంగా ఉంటుంది. మనం ఒకరి నుంచి మన మనసు కూడా ప్రశాంతంగా ఉంటుంది. ఇవి ముఖ్యమైనవి కాబట్టి మనసులోని పవిత్రతే పూజలో ప్రధానమైనది కాబట్టి ఈ విధంగా ఈరోజు ఎవరైతే ఈ పూజని, ఈ వ్రతాన్ని ఆచరిస్తారో వారికి చాలా చక్కటి ఫలితం అనేది లభిస్తుంది. ఉపవాసం పాటించడం, దానాలు చేయడం ఇవి చాలా విశేషం. కాబట్టి ఈరోజు మీకు మీ స్తోమతకు తగినట్టుగా మీరు మీ స్తోమతకు తగినట్టుగా మీరు ఆచరిస్తే సరిపోతుంది. పితృదేవత సంతోషిస్తారు. వారి యొక్క ఆశీర్వాదంపై మీ కుటుంబంపై ఎప్పుడు వారి యొక్క ఆశీస్సులు మీపై ఉంటాయి. ఈ విధంగా మీరు ఇందిరా ఏకాదశి రోజున మీరు ఈ విధంగా ఇందిరా ఏకాదశిని ఆచరించినప్పుడు మీ జీవితంలో ఎన్నో అద్భుతాలు జరుగుతాయి. మీకున్న సమస్యలన్నీ కూడా తొలగిపోతాయి. సిరి సంపదలు వృద్ధి చెందుతాయి. ఆరోగ్యం మెరుగుపడుతుంది. కుటుంబ సమస్యలతో బాధపడే వారికి మీ కుటుంబ సమస్యలు, అప్పుల సమస్యలన్నీ కూడా దూరం అవుతాయి. కాబట్టి ఈ రోజు చాలా విశిష్టతను కలిగినటువంటి ఈ ఇందిరా ఏకాదశి రోజున ఎవరైతే ఈ పూజను ఆచరిస్తారో వారికి విశేషమైన ఫలితం అనేది లభిస్తుంది. తెలుసుకున్నారు కదా ఈరోజు. అలాగే మరిన్ని ఆధ్యాత్మికకరమైనటువంటి విషయాల కోసం మన ఛానల్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి.